వాగర్తావివ సంపృక్త వాగర్త ప్రతిపత్తి జగత పితరవు అందే పార్వతీ పరమేశ్వరం జ్యోతిషాభిమానులకు నమస్కారం మాసఫలం కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో మేషరాశి నుంచి మీనరాశి వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా మాస ఫలితాలు ఈ ఆగస్టు మాసం అనేటువంటిదే మనకున్నటువంటి పన్నెండు మాసాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టతను ఒక వైవిధ్యమైనటువంటి వాతావరణాన్ని ఒక పండుగల వాతావరణాన్ని ఒక భక్తి ప్రపత్తులతో కూడినటువంటి పరిస్థితిని మనకు అందించేటువంటి మాసం ఆంగ్ల మాసాల్లో ఆగస్టు మాసం ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసం శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజు ప్రారంభమవుతుంది అలాగే భాద్రపద మాసం మొదటి వారంలో ఆగస్టు మాసం ముగుస్తుంది ఈ ఆగస్టు మాసంలో మనకు శ్రావణ శుక్రవారం రెండవ శుక్రవారం మూడవ శుక్రవారం నాలుగవ శుక్రవారాలంటూ లక్ష్మీ అమ్మవారి పూజలు ముఖ్యంగా శుక్రవారం రోజు మూడవ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం లాంటి ప్రత్యేకమైనటువంటి పూజలు మన హైందవ స్త్రీలందరూ కూడా నిర్వహించుకునేటువంటి సాంప్రదాయం మనకుంది శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతంతో పాటు అనగా వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించి లక్ష్మీ పూజలు విష్ణు పూజలతో పాటు శైవ సాంప్రదాయాన్ని అనుసరించి మంగళవారాలు శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళ గౌరీ వ్రతాలు ఈ మంగళ గౌరీ వ్రతాలకు కూడా ప్రత్యేకమైనటువంటి ఒక విశిష్టతను మనం వాళ్ళు ఇవ్వడం జరిగింది సో శివకేశవ భేదం లేకుండా ఈ శ్రావణ మాసం అంతా కూడా అనగా ఆగస్టు మాసం అంతా కూడా మనం అనేక పూజలు పండుగలు నిర్వహించుకుంటూ ఉంటాం ఈ ఆగస్ట్ మాసంలో శ్రావణ శుక్రవారాలు మంగళ గౌరీ వ్రతాలతో పాటు వరలక్ష్మి వ్రతంతో పాటు రాఖీ పండుగ ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధనం పేరుతో అన్నదములు అక్క జిల్లల యొక్క అనుబంధానికి ప్రతీకగా మనం ఈ రక్షాబంధనం రాఖీ పండుగను నిర్వహించుకుంటాం ఇక నాగపంచమి నాగదేవత ఆరాధనకు ప్రత్యేకమైనటువంటి రోజుగా నాగపంచమి వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి భూమికి వహించే శ్రీకృష్ణ పరమాత్మని జన్మదినం ఆయన శ్రీకృష్ణాష్టమి అనేటువంటి పండుగను కూడా మనం నిర్వర్తించుకుంటాం అలాగే ఆగస్టు మాసంలో ఈ తెలుగు పండుగలు ప్రారంభమయ్యేటువంటి సాంప్రదాయంలో తొలి తెలుగు పండుగ ముందు అగ్రతాంబూలం ఇచ్చేటువంటి గణపతి స్వామి పూజ అనగా వినాయక పండుగ కూడా మనకు ఈ ఆగస్టు మాసంలోనే వస్తుంది ఈ విధంగా ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు మంగళ గౌరీ వ్రతాలు వరలక్ష్మి వ్రతం రాఖీ పండుగ నాగుల పంచమి శ్రీకృష్ణాష్టమి వినాయక చవితి అనే అనేక పండుగలు పర్వదినాలు మనకు ఈ మాసంలో ఉన్నాయి ఇక గ్రహాల స్థితిగతులను కనుక పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసములో గ్రహరాజు అయినటువంటి సూర్యభగవానుడు ఆగస్టు నెల పదహారు వరకు కర్కాటక రాశిలోనే సంచరిస్తాడు ఆగస్టు పదహారు తర్వాత ఆయన సింహరాశులోనికి ప్రవేశించి ఆగస్టు నెల పూర్తిగా సింహరాశులో ఉంటాడు కుజగ్రహము కన్యా రాశిలోనే ఈ ఆగస్టు మాసమంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తుంది బుధుడు కర్కాటక రాశిలోనే ఈ మాసమంతా కూడా సంచరిస్తాడు గురువు మిథున రాశిలోనే తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు శుక్రగ్రహం మాత్రం ఆగస్టు నెల ఇరవై ఇరవైవ తారీఖు వరకు మిథున రాశిలో ఆ తర్వాత ఇరవైవ తారీఖు తర్వాత కర్కాటక రాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇంకా శని భగవానుడు యథావిధిగా మీనరాశిలోనే ఆయన సంచారం ఉంటుంది ఆగస్టు మాసంలో అలాగే కుంభరాశులో రాహువు సింహరాశులో కేతువు ఈ విధంగా గ్రహాలన్నీ వాటి వాటి స్థితిగతులను అనుసరించి ఈ ఆగస్టు మాసంలో ఈ విధంగా సంచరిస్తూ ఉన్నాయి ఇటువంటి పరిస్థితుల్లో ఈ పన్నెండు రాసులకి ఆగస్టు మాసంలో ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో వారి యొక్క మాస ఫలితాలు ఈ తులారాశి వారికి ఆరు గ్రహాలు ప్రధానంగా అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలు అందిస్తున్నాయి రెండు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి మరి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో వారికి లాభాధిపతి అయినటువంటి సూర్యభగవానుడు ఈ నెలంతా కూడా దశమములో ఆగస్టు పదహారు వరకు కర్కాటక రాశిలో లాభములో సింహరాశిలో పదహారు తర్వాత అనగా దశమ లాభభావాల్లో సంచరిస్తూ ఎక్కువ సుఫలతాలను అందిస్తున్నాడు అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు ప్రభుత్వం నుంచి ఆదాయం అందుకుంటారు తండ్రి నుంచి ఆదాయం అందుకుంటారు చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు భాగ్య వ్యాయాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా దశమములో కర్కాటక రాశిలో సంచారం కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు వ్యాపార అభివృద్ధి బాగుంటుంది ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు తృతీయ సష్టాధిపతి అయినటువంటి గురువు భాగ్యములు మిదున రాశిలో సంచరించడం వల్ల కొందరు పెద్దల సహకారంతో చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధిస్తారు విద్యా సంబంధం ఉన్నటువంటి విషయాల్లో సత్ఫలితాలు అందుకుంటారు సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెల ఇరవై వరకు భాగ్యంలోనే సంచరించడం వల్ల అనుకోకుండా స్త్రీజన సహకారంతో ఒక కార్యక్రమాన్ని నిర్వర్తించి దిగ్విజయంగా పూర్తవుతుంది పూర్తి చేస్తారు లాభాలు కూడా అందుకుంటారు చతుర్థం పంచమభావాల్లో శని భగవానుడు అనగా చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు సష్టమములో మీనరాశిలో సంచరించడం వల్ల కుటుంబంలో సు సుఖ సంతోషాలు వెలువిరిస్తాయి మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది వ్యవసాయ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ అధిక లాభాలు అందుకుంటారు లాభంలో సింహరాశిలో కేతు సంచారం ఉంది నిరాడంబరంగానే ఎటువంటి హంగామా ఆడంబరాలు లేకుండా మంచి ఫలితాలను సాధిస్తారు భగవంతుని ఆశస్సులు కూడా అందుకుంటారు మరి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో వారు ఈ సూర్యుడు బుధుడు గురువు శుక్రుడు శని కేతువుల యొక్క సహకారముతో ఎక్కువ లాభాలు అందుకుంటారు అయితే ద్వితీయ సప్తమాధిపతి అన్నటువంటి కుజుడు ఈ నెలంతా వ్యయములో కన్యా రాశిలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు కుటుంబంలో అశాంతి జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వామితో కానీ జనాలతో కానీ అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది భూవాహన సమస్యలు అధికమయ్యే సూచన ఉంది రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది ఖర్చులు పెరుగుతాయి పంచమ భావంలో కుంభరాశిలో రాహు సంచరిస్తున్నాడు మీ ఆలోచనలు కలిసిరావు దుబారా ఆలోచనలు దుబారా ఖర్చులు ఇబ్బందిగా మారుతున్నాయి మరి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ఈ తులారాశివారు ఆయా సందర్భాల్లో చంద్ర సంచారం ప్రతికూలంగా ఉన్నటువంటి సందర్భంగా లలితాదేవిని దర్శించి లలితా సహస్రనామ స్తోత్రం చదవండి సోమవారం రోజు ఒక కేజీ బియ్యం పేదవారికి దానం చేయండి పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి చాముండేశ్వరి అమ్మవారిని కానీ కనకదుర్గాదేవిని కానీ దర్శించుకోండి శ్రీదేవి కడ్గమాల స్తోత్రం చదువుకోండి వేయములో కుజుడు సంచరిస్తున్నాడు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం సుబ్రహ్మణ్య స్వామికి ఆలాభిషేకం నిర్వహించండి ఎర్రటి పండ్లను దానం చేయండి ఈ రకంగా చేయముల వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు